Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము ఫిలిప్పీ 4వ అధ్యాయము 19వ వచనము. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవుడు తన మహాకృపలో 40 సంవత్సరాలు అరణ్యంలో ప్రయాణించిన తన జనుల అవసరాలను తీర్చిన దేవుడు ఆయన బిడ్డలమైన మన అవసరాలను తీర్చడా? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? తప్పనిసరిగా అనుగ్రహిస్తాడు. అలా జరుగునట్లు నమ్మకముంచు. యెహోవా నా కాపరి, నాకులేమి కలుగదు. ప్రతి విషయంలో నీవు అభివృద్ధి చెందాలి. అది దేవుని సంకల్పం. ఆయన యెహోవా ఈరే అనగా యెహోవా మనకు సహాయకుడు మరియు పోషకుడు. ప్రార్థన. పరలోకమందున నా తండ్రి, లెక్కలేనన్ని ఆశీర్వాదాలు నాపై కుమ్మరిస్తున్నందుకు కృతజ్ఞుడను. నీవు చేసిన ఉపకారములను లెక్కించకుండా స్తుతించకుండా ఉంటే నన్ను క్షమించు. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరంను తీర్చును అని నమ్ముచున్నాను. యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.